వేలాయరా ప్రియ సాగేలరా, వేలాయరా ప్రియ సాగేలరా. ఆ ఆ
చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనావు, ఏమిటి కదా?
క్రొత్త పేరముతైనది తెలిసినదా?
అప్పుడే వచ్చిందా కోపం? ఎంత ముక్కు పట్టుకుని వచ్చావు?
అవునవును, ఎవరి మాటలు వారికింపుగానే ఉండదు. ఈ పూట ఎవరో తప్పక పైకి వచ్చారని నమ్మకముగా చెప్పి వెళ్ళిపోయినందుకు మమ్మ నోరు కట్టవచ్చును కదని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమిదే. ఇదేమి పాపము కానీ ఈ మగవారు ఆడవారిని అసలు నమ్మనే నమ్మరు.
ఏ క్షణాలు నమ్మని వాడు, నిన్ను నమ్మని వాడు నిర్మూలమైపోతాడు. హాస్యమైన కన్నా మాటల కొందరికి
హాస్యమునకు హద్దుండవలేను. వడల మండు హాస్యమా?
పోనిము, పొరపాటు కానీ సుప్రసిద్ధంలోకి వచ్చినాడు.
మనసులో ఏదో మొదలు వదిలినదేవండి. ఏమండి, ఆ సంగతి మీకు ఎవరు చెప్పినారు?
నేను చూచినాను, వేదిక ముందర వచ్చినచో మీ అమ్మ కనపడవచ్చునేమోనని పెరటకము కొడుకొచ్చిన పటాల తలుపు తెచ్చుకుని పటాలు పడిపడినాడు.
ఓహో,
ఆ పాటలో నన్ను చూచి అతడును, అతను చూచి నేను తెల్లబోయినాము. అతనికి అనుమానం కలుక్కున్నట్లు కోడికి నడుచు కొంత దూరం వెంట వెళ్ళినాను.
మరి ఎందరికైతే ఎంచుతారని అతను తమరు అడుగుపోయినారా?
అడిగినాను,
ఏమని చెప్పినారు?
మేడము కావాల్సి వచ్చని చెప్పాను.
మరి తమరి సందేహం ఏమిటో?
చెప్పిన కోపగించుకోను కదా.
కోపం ఎందుకండి? నా ఎందేమన్నా పాపం ఉండేది కదా నాకు కోపము.
షహబాష్! ఇప్పుడు చెబుతున్నాను చూడు, మేడము కావలసి వచ్చిన వాడు విచ్చలవిడిగా వేదిక మూల పోక పెరడదారి పోవటం నా సందేహం.
చెప్పండి. అయ్యో, సరే కానివ్వండి. మరి ఆ సంగతి కూడా అతనే అడుగుకుపోయినారా?
అంతలో ఒక బాల్యమిత్రులకు పడి బహుకాల సమావేశము వలన పరమాధర్మ చేత కుశల ప్రశ్న వేసుకొచ్చు కూడా తీసుకుపోవటం వలన అడుగుటకు అవకాశం లేకపోయినది.
అలాగనా? మరి గింతలకే తెంచుతారని అతన్ని తమరు అడుగుకుపోయినారా?
అంతలో ఒక బాల్యమిత్రులకు పడి బహుకాల సమావేశము వలన పరమాధర్మ చేత కుశల ప్రశ్న వేసుకొచ్చు కూడను తీసుకుపోవటం వలన అడుగుటకు అవకాశం లేకపోయినది
సరే, అట్లయినా నేనే చెప్పదును ఆలకిప్పుడు. మేడము గురించి మాట్లాడకే మమ్మతోడు మేడ మీదకి వంట పెట్టుకుని వచ్చినది. ఏమండి, మన ఇంటికి వచ్చిన వారిని మర్యాద చేయడం మన ధర్మం కదా.
కదా.
కూర్చుని మరి కుర్చీ వేసి తాంబూలమేగా.
ఇక
అతను వచ్చిన పని విడిచిపెట్టి అధిక ప్రసంగములు మొదలు పెట్టండి.
ఆ పైన
ఆ పైన ఏమున్నదండి, అతను చేసిన చేష్టలు నాకు చాలా నచ్చలేదండి. చిరాకు వేసి చప్పుల మెడదిగా చక్కపోయి తిని మమ్మున్నది కదా, నా మనసు కనిపెట్టిన తోడని తోట చప్పుటి కని దొడ్డి దాన్ని తీసుకువెళ్ళి ఆవలకు సాగినప్పుడది. అబ్బా, నమ్మకడు నమ్మకపోండు, నడిచిన సంగతి మాత్రమది.
నీ మాట వేదముగా నేనెప్పుడు నమ్మలేదు. నీవు నాతో మనసంతబద్ధమాడవని ఏ నా నమ్మకము?
మీతోడనే కాదు, ఈ చింతామణి అసలు ఎవరితోనూ అబద్ధమాడదు. చింతామణి కులములో పుట్టవలసింది కాదని చిన్నలు పెద్దలు శ్లాఘించడానికి కారణమిది.
సందేహమేమి? ఎవరి మాటయో ఏలా, నేనెన్ని మాటలు నిన్ను సహించలేదు. చింతామణి చింతామణి, ఎందరు లేరు వారవల చేర్చక ఇట్టురమను. చింతామణి, ఎవరి మాటయో ఏలా, నేనెన్ని మాటలు నిన్ను సహించలేదు. చింతామణి చింతామణి, ఎందరు లేరు వారవల చేర్చక ఇట్టురమను. ఎందరు లేరు. కండలు కందువమ్మాటలు ఇటులగారడి చేయుతూ ముళ్ళలోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు లేరు. విశుద్ధ వృత్తిని సంగం, విశుద్ధ వృత్తిని సంగం గుణాగుణ విచారణ సంతటి వారు కల్గిరే ఎందరు లేరు. ఆ ఆ ఆ.